హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారము సంత వచ్చేటప్పటికి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రతి బుధవారం సంత అయితే ఆవులు సంత అయితే జరుగుతుంది. ఇక్కడ హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే వచ్చాయి. ఈరోజు వర్షం కారణంగా వచ్చేసి ఆవులు అయితే చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి, చూస్తున్నారు కదా. ఓకే, మరి ఈ వారం వచ్చిన కాడికి ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియోలో మీకు సింబల్ అయితే చూపిస్తున్నాను, ఇలా వస్తుంది అన్నమాట. తర్వాత వచ్చి మీరు ఇలా 3 టైమ్స్ ఇక్కడ సింబల్ దగ్గర మీరు ప్రెస్ చేశారంటే వారానికి 3 సార్లు వస్తుంది. వీడియోలు రావాలంటే కంపల్సరీ లైక్ చేయాలా, అలాగే హైప్ బటన్ అయితే నొక్కాలా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలా. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. మంచి ఆవులు అయితే ఈ సంతలో అయితే వస్తాయి. మరి ఈ ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. పొదుగు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. చూసారు కదా, ఆవు అయితే బాగా హెవీగా. అన్న, ఏం చెప్పారు రేటు ఇది?
79.
70?
9.
79. చూడావా? పాలు ఎంత ఉంది అది?
8-9.
8-9 లీటర్లు. ఇప్పుడు ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత అదనమాట. రెండో ఈత. 79,000కి అయితే చెప్తున్నాడు, 79,000. ఇప్పుడు పూట మీద వచ్చి 8-9 లీటర్ల పాల కెపాసిటీ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉంది, సెకండ్ లాక్టేషన్. ఓకే, మరి ఇక్కడ వచ్చేటప్పటికి మనకు సుపేన్ డైరీ ఫారం నుంచి మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు, మంచి ఆరోగ్యవంతమైన ఆవులు అయితే ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 4 ఆవులు అయితే ఉన్నాయి. మీకు రేట్లు కూడా రీజనబుల్ రేట్లు అయితే ఇస్తారు బ్రదర్ వచ్చేటప్పటికి. బ్రదర్ నమస్తే. చాలా రోజులు వీడియోలు లేక మీ ఏం చెప్తున్నారు రేట్లు ఎట్టట? ఇది 6 బండ్లు, సెకండ్ లాక్టేషన్. ఆవు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉంది. చూడానా ఇప్పుడు?
10 రోజులు టైం ఉంది.
10 రోజులు టైం అయితే ఉందని చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్. పాలు?
పాలు 10 లీటర్లు పైన.
10 లీటర్ల పాలు కెపాసిటీ అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. 4 రొమ్ములు, సంక సన్ను చూసుకున్నా బాగా హెవీగా ఉంది. మీకు ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇస్తాను వీడియోలో వచ్చేటప్పటికి. అదేం చెప్పిరి?
రేట్ వచ్చి 1.10 చెప్తా.
ఇది 1.10, 1,10,000కి అయితే చెప్తున్నాడు. 10 లీటర్ల పైన అయితే పాల కెపాసిటీ అయితే ఉంది. సెకండ్ లాక్టేషన్. ఇది హెచ్ఎఫ్?
ఇది నాలుగు పళ్ళు.
4 బండ్లు. ఆవు చూసుకున్నప్పటికీ గొప్ప సైజు ఆవు అన్నమాట. 4 బండ్ల మీద అయితే ఆవు అయితే ఉంది. ఇది సూడేనా ఇప్పుడు?
చూడండి.
సూడే ఆవు చూశారు కదా. ఇది ఇప్పుడు సూడే.
చూడు.
నాలుగు రొమ్ములు, వారం లోపల అయితే టైం అయితే పడుతుంది అని చెప్తున్నా. ఇదేం చెప్పిరి రేటు?
1.20 చెప్తా.
1.20. పాలు?
పాలు 20 లీటర్ల పైన వస్తుంది.
20 లీటర్ల పైన అయితే పక్కాగా అయితే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ ఇప్పుడు నాలుగు బండ్లు, ఫస్ట్ లాక్టేషన్.
నాలుగు పళ్ళు.
నంబర్ చెప్పు బ్రదర్.
9515088957.
9515088957. అదనమాట. కాంటాక్ట్ కాండి ఎవరైనా కూడా. 365 రోజులు మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. ఇవి మీయేనా ఈ ఆవులు?
అది మనవే.
ఏం చెప్తారు? ఇవి కూడా మనకు హెచ్ఎఫ్ పోలిస్టను అలాగే హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవులు చూస్తారు కదా. ఆవులు మంచి గొప్ప ఆవులు అయితే ఉంటాయి వీరి ఫారంలో 365 రోజులు. చూస్తారు కదా, Heavy size breed, heavy size పొదులు కూడా బాగున్నాయి ఆవులకు వచ్చేసి.
హెవీ సైజ్.
ఏం చెప్తున్నారు బ్రదర్ ఇది?
ఇది 1.15 చెప్తాను.
1.15. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడో ఐటమ్.
మూడో ఈత, థర్డ్ లాక్టివేషన్. పాలు?
థర్డ్ లాక్టేషన్ ఇది.
థర్డ్ లాక్టివేషన్, అదేలే థర్డ్.
పాలు 25 లీటర్ల పైన వస్తుంది.
25 లీటర్లు పక్కా. పక్కా అంటే 1 లీటర్ అటో ఇటో ఉంటాయి. 25 లీటర్లు పాల కెపాసిటీ రోజు మీద వచ్చేటప్పటికి ఆవులు మంచి హెవీ సైజ్ ఆవులు అయితే వీరి ఫారంలో ఉంటాయి. రైతులకు కూడా నమ్మకంగా అయితే ఇస్తారు.
ఎంటైజ్ 20.
మనకు కూడా ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడే. మనకు ఇది కూడా పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఇదేం చెప్పారు బ్రదర్?
ఏనా?
ఇది సెకండ్ లాక్టేషన్.
అది సెకండ్ లాక్టేషన్.
పాలు
అది 30 లీటర్ల పైన వస్తుంది.
10 30 లీటర్ల పైన, 30 లీటర్ల పైన అయితే పాలు అయితే ఇస్తాయని చెప్తున్నారు.
30 లీటర్ల పైన వస్తుంది.
మన పొదువు చూస్తేనే మనము కనుక్కోవచ్చు హెవీ సైజ్ బ్రీడ్.
హెవీ సైజ్.
రేట్ అని చెప్పారు ఇది?
1.35 చెప్తాను.
1.35, 1,35,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీకు 365 రోజులు హెవీ సైజ్ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే ఉంటాయి. కాంటాక్ట్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను, చూడండి. ఓకే, 1,35,000కి అయితే చెప్తున్నాడు, 30 లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, మరి ఈ ఆవు వచ్చేటప్పటికి 95,000 అయితే రైతు అయితే చెప్తున్నాడు. పనులు అయితే వాళ్ళు చూస్తున్నారనమాట. పొదుపరంగా కూడా బాగానే ఉంది ఆవు వచ్చేటప్పటికి. రోజు మీద 10 లీటర్ల పాల కెపాసిటీ. బేరం అయితే చేస్తున్నారు. ఇవి వచ్చేటి హోలిస్టన్ బ్రీడ్ ఆవులు. ఇవి కూడా మనకు 75,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు. ఆవులు చూసుకున్నట్టయితే ఒకటి హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడు. మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేటప్పటికి 75,000 అని బేరం అయితే చెప్పాడు. మరి రేటు ఏమట్టు ఉంటుందో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేటప్పటికి. బ్రదర్ ఏం చెప్తారు రేట్లు ఇవి?
82 చెప్తున్నా.
ఇదే ఇది 82. పాలు 10 లీటర్లు.
10 లీటర్లు.
ఇది వచ్చేటప్పటికి 82,000. రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ. అది
నాలుగు బళ్ళు.
నాలుగు బండ్లు.
7-8 లీటర్.
7-8 లీటర్లు. అదేం చెప్పారు?
72.
72. అదనమాట, 72, 7-8 లీటర్లు మనకు ఆవులు. నంబర్ చెప్పు మీది.
9676090463.
9676090463. అదనమాట. చూడండి, ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. హోలిస్టన్ బ్రీడు, మొత్తం అంతా బురద అయితే ఉందన్నమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంది సంతలో ఈ వారము. పొదుల పరంగా కూడా ఆవులు అయితే బాగానే ఉన్నాయన్నమాట. ఓకే, మరి మనకు హెవీ సైజ్ బ్రీడు, నాలుగు రొమ్ములు, హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు ప్యాచెస్. మరి రేటు ఏమటికి చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. బాగా హెవీ సైజ్ ఆవు. ఏం చెప్పారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పారు? 1.25, 1,25,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేటప్పటికి. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడు ఐదు.
మూడో ఈత. పాలు?
పూటకి 14 15.
14-15. అంటే రోజు మీద 28 లీటర్ల పాల కెపాసిటీ. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఉంటాయా మీ దగ్గర? ఉంటే నంబర్ చెప్పు.
93
93471111405. అదనమాట. వీరి దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. రేటు చూసుకున్నప్పటికీ ఆ విధంగా ఉంది. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీ సైజు పొదువు వచ్చేటప్పటికి. అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవు. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. ఓకే, మరి
ఆరు బళ్ళ.
ఇక్కడ కూడా మనకు చెప్పు హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. మరి రేట్ ఏమంటే చెప్తాడో అడుగు చూద్దాము. ఏం చెప్పారు నా రేటు? రేట్ ఏం చెప్తావే?
60.
60. పాలు?
పాలు 8, 9.
8-9 లీటర్లు. 60,000 అయితే చెప్తున్నాడు. పొదుపురంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఎన్నో అయితే ఇప్పుడు?
ఇది నాలుగైదు.
నాలుగో ఈత. అదనమాట, నాలుగో ఈత. మనం పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో ఈ వారం వచ్చేటప్పటికి. ఇప్పుడు కూడా మనకు ఆవు అయితే బేరం అయితే చేస్తున్నారు. పనులు అయితే అది ఆవు జెర్సీ బ్రీడ్ ఆవు. పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. చూశారు కదా, సూడా ఇప్పుడు సూడి ఆవు మనకు చూశారు కదా. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది అనమాట. ఎన్ని రోజులు పట్టచ్చు? ఇంకా 20 రోజులు పడుతుంది. ఏం చెప్పి? 75. పాలు 9-10 లీటర్లు. అదే 75,000 అయితే చెప్తున్నాడు. పూట మీద 9-10 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్తా అన్నా పెద్దన్న ఈ రేటు?
కొనేసినావా? ఎంత పడినాయి?
ఇవి 1,05,000.
1,00,000. పండ్లు? రెండు పండ్లు. ఇది ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. 1,05,000 అయితే బ్రదర్ అయితే కొన్నాడని చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ వారం వర్షం వచ్చినందువల్ల చాలా అంటే చాలా తక్కువ అయితే ఎద్దులు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి మనమైతే అడిగి చూద్దాము. నమస్తే నువ్వు. బాండా బాండా నువ్వు. నాకు ఆ ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఆరేసి పండ్లలో ఉన్నాయి. 1,50,000 అయితే చెప్తున్నాడు. ఆరేసి పండ్లు. నంబర్ చెప్పు. 6303932374 అదే అనమాట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. వచ్చేటప్పటికి మనకు పలమనేరు నుంచి అయితే ఎద్దులు అయితే వస్తాయి అన్నమాట. చూశారు కదా, మంచి హెవీ సైజు బ్రీడ్ ఎద్దులు అనమాట. 1,50,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేటప్పటికి. ఇక్కడ కూడా ఒక కాడి హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉన్నాయి. ఏం చెప్తా పెద్దనా?
1.40 చెప్తాను.
1.40, 1,40,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేటప్పటికి. పండ్లునా? పండ్లు
పళ్ళ కడపళ్ళు పడింది.
కడ వచ్చినాయా? ఇది కడ అయితే వచ్చినాయని చెప్తున్నాడు బ్రదరు. 1,40,000కి అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ మంచి హెవీ సైజు, బండి కట్టేదానికి కూడా మంచి హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా కుర్రలు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా ఏ కుర్రలు ఎద్దులు?
ఏవే ఈ జతనా?
ఏ జత
50 చెప్తా.
55,000. పనులు వేయలేదా?
లేదు లేదు.
ఇవి జత మీద వచ్చి 55,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. 55,000. ఈ కాడ ఏం చెప్పారన్నా?
ఇవేనా 1.10.
1,10,000. పనులు
ఇప్పుడు పడింది.
ఇప్పుడు పన్నాయి. ఇవి వచ్చేటప్పటికి 1,10,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడైతే పండ్లు అయితే పన్నాయని చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగున్నాయి అన్నమాట. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ ఈ విధంగా ఉన్నాయి. ఎద్దులు కూడా చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి సంతలో. వచ్చిన కాడికి అయితే మీకైతే చూపిస్తున్నాను. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి రెండు కాళ్ళు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమిటి చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఇవి కూడా నేతయ్యే ఎద్దులు వచ్చేటప్పటికి చూశారు కదా. ఏం చెప్పారు నా పెద్దనా రేటు? రేటు ఏం చెప్పారు?
1.10 చెప్తా ఉన్నా.
1,10,000. పనులు?
4 పళ్ళు.
4 పనులు రెండు.
ఈ రెండు వచ్చేటప్పటికి నాలుగేసి పండ్లు, 1,10,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఏ ఊరనా?
ముష్టూరు, నంగిల్తావ.
ముష్టూరు. నంగిల్తావా. నంబర్ చెప్పు.
నంబర్
లేదా? లేకుంటాంలే.
ఏం చెప్తాడు సరే నంబర్.
మీ ఈయన కూడా మీ ఊరేనా? ఈయన కూడా మీ ఊరేనా?
నెంబర్ చెప్తా.
సర్లే, ఏం చెప్పిరే అది?
సరే.
ఏం చెప్పినావు అయ్యా?
ఇవి 76 చెప్తాను.
76. పండ్లు?
ఫుల్ నాలుగు వేసి.
పండ్లు వచ్చి నాలుగేసి పండ్లు, 76,000 చెప్తున్నాడు. ఈ రెండు కాన్లు వచ్చి ఒకే ఊరి అనమాట. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే బ్రదర్ అయితే చెప్తాడు. చెప్పు నా నంబరు.
96.
96.
7.
7.
66.
66.
77.
77.
0.
0.
43.
43. నంగిల దగ్గర ముష్టూరు అంట. ఎవరైనా కావాలంటే చూడండి. ఎద్దులు చూసుకున్నప్పటికీ నేత గిత్తలే, ఇంకా వేసే రెండేసి పనుల మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదనమాట. ఇక్కడ కూడా కాడి ఎద్దులు అయితే హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటికి చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. చూశారు కదా, ఎద్దులు అయితే బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేటప్పటికి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఇవి రేటు అడుగుదాం ఫస్ట్. అన్నా, ఏం చెప్పి రేటు? రేటు 1.20, 1,20,000 అయితే చెప్తున్నాడు. పండ్లు కడపండ్లు. ఈ కడపండ్ల మీద అయితే ఉన్నాయి. ఏం చెప్పినా రేటు? 1,30,000కి అయితే చెప్తున్నాడు. ఇవి పండ్లునా? కడపండ్లే. అదే అనమాట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీ సైజ్ ఎద్దులు. ఏ ఊరు? గోరంట్ల దగ్గర. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటికి చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేటప్పటికి. చూస్తారు కదా, బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు. ఎద్దులు చూసుకున్నట్టు బాగానే ఉన్నాయి. ఏం చెప్పావా పెద్దనా? ఏం చెప్తావా? 1,15,000. ఇవి వచ్చేటప్పటికి 1,15,000కి అయితే చెప్తున్నాడు. పండ్లు కడపండ్లా? ఆహా, అదే. పండ్లు అయితే అయినాయని చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేటప్పటికి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేటప్పటికి. ఓకే, మరి ఓకే, చూశారు కదా, చాలా అంటే చాలా బురదగా అయితే ఉంది. వర్షము 3-4 రోజుల నుంచి ద్వితీయ తుఫాన్ వల్ల సంత అయితే మొత్తం అంతా కూడా బురద బురద అయితే ఉంది. అడిగి చూద్దాము దూడలు కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కొన్ని దూడలు అయితే ఉన్నాయన్నమాట. హెచ్ఎఫ్ హోలిస్టను క్రాస్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. మరి దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. మరి రేట్లు అయితే అడిగి చూద్దాము.
చూశారు కదా, ఇవి హోలిస్టన్ బ్రీడు, అలాగే హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు దూడలు అయితే ఉన్నాయి. ఏం బాబు, ఏ ఊరు? ఈ ఊరేనా? ఏం చెప్తున్నావు ఇది హెచ్ఎఫ్ హోలిస్టన్? 13,000. ఇది వచ్చేటప్పటికి మనకు 13,000 అయితే చెప్తున్నాడు. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు దూడ చూసుకున్నట్టయితే బాగా మంచి కండిషన్లో మంచి బాగా పొజిషన్లో అయితే ఉంది. ఇలాంటి దూడలు తీసుకుంటే మంచి ఆవులు అయితే అవుతాయి. చూశారు కదా, దూడలు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది దూడ వచ్చేటప్పటికి. ఎంత? 13,000?
13,000.
13,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ. ఇదేం చెప్తారు బ్రదర్?
14,000 చెప్తాను.
ఇది కూడా 13,000. ఇది కూడా ఇది 14,000 అంట.
14. ఉన్ని ఉన్ని ఉన్నీలే ఉన్ని.
రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండదు, కంపల్సరీ తగ్గిస్తారు రేట్లు, అదే అనమాట. బ్రదర్ నంబర్ కూడా మీకు వీడియోలో అయితే ఇస్తాను, కంపల్సరీ బ్రదర్కు కాల్ చేసి చూడండి. ఇలాంటి దూడలు ఏదన్నా తోటల్లో కానీ తీసుకొని పెంచుకుంటే మంచి ఆవులు అయితే అవుతాయి. ఇప్పుడు అదేం చెప్పినా, అది అన్ని నాలుగు వచ్చేసి చాలా చెప్తా 13,000 నుంచి 15,000 లోపుల అయితే ఉంటాయని చెప్తున్నాడు.
అది అంతేలేనా, అన్ని నాలుగు ఒకే రేటే. 1000 ఎక్కువ తక్కువ ఉంటాయి అంతే.
దూడలు చూసుకున్నట్టయితే బాగున్నవి. ఈ చిన్న దూడ
అది 13,000, 13,000.
ఇది 13,000 అయితే చెప్తున్నాడు. దూడలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్రదర్ దగ్గర 365 రోజులు మంచి క్వాలిటీ హెచ్ఎఫ్ జెర్సీ దూడలు అయితే ఉంటాయి. నంబర్ చెప్పునా?
9885293 570.
9885293570. ఈ ఊరేనా?
ఈ ఊరేనా?
బ్రదర్ది వచ్చి ఈ ఊరే. ఏం పేరు?
శ్రీనివాసులనా?
శ్రీనివాసులు బ్రదరు. ఎవరైనా కావాలంటే చూడండి, దూడలు చూసుకుంటే బాగుండాయి. చూసారు కదా, మనకు దూడలు కూడా ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి అయితే మనమైతే కవర్ చేస్తున్నాము. ఇది హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు దూడలు అయితే 15,000 లోపల అయితే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి తక్కువ రేట్లలో అయితే బ్రదర్ అయితే దూడలు అయితే చెప్తున్నాడు. మంచి క్వాలిటీ బ్రీడ్ దూడలు. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను, చూడండి. ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు దూడ. అన్న ఏం చెప్పారు?
13,000 చెప్తాను.
13,000. ఏం తక్కువ అయిపోయినాయి ఈ వారము సంతలో? రేట్లు తక్కువ అయిపోయినాయి,
తక్కువ అయిపోయినా వర్షం వల్ల.
వర్షం వల్ల తక్కువ అయిపోయినాయి అంటున్నారు. చూశారు కదా, 13,000 దూడ. ఇవి కూడా 13-14 వేలల్లో అయితే దూడలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ అయితే రేట్లు అయితే ఉన్నాయి. ఓకే మరి, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే మరి, ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ అయితే ఉంది. మరి రేటు ఏమటికి చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్తే రేటు?
20,000. అది ఇది వచ్చేటప్పటికి 20,000. 1 ఇయర్ దూడ అయితే ఉంటుంది అనమాట. ఓకే, దూడ చూసుకున్నట్టయితే పర్లేదన్నమాట, బాగానే ఉంది. ఇక్కడ కూడా ఒక పెద్దమ్మ జెర్సీ బ్రీడ్ దూడనైతే తీసుకుని ఉంది. మరి రేటు ఏమిటి చెప్తే అడిగి చూద్దాం. ఏం చెప్పినారక్క? 20,000. అది వచ్చేటప్పటికి 20,000కి అయితే అక్క అయితే చెప్తుంది. పనులు వేసిందా? పనులు వేసిందా? ఎన్ని? రెండు పనులా? రెండు పనులు అయితే ఉంది అనమాట. రేటు చూసుకున్నప్పటికీ ఆ విధంగా అయితే ఉంది సంతలో. ఈ వారం వర్షం కారణంగా కొద్దిగా రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నట్టు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ దూడ అనమాట. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది. అన్నా ఏం చెప్తే రేట్ ఏం చెప్పినావు? రేట్ 13? ఇది వచ్చేటప్పటికి కూడా ఇది కూడా మనకు 13,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. Jersey breed, Jersey HF cross breed దూడ చూసుకున్నప్పటికీ బాగానే ఉంది. ఈ వారం ఏమో వర్షం కారణంగా కొద్దిగా రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నట్టు ఉన్నాయి. దూడలు అయితే చాలా తక్కువ అంటే చాలా తక్కువ అయితే దూడలు వచ్చాయి. చూడండి, కంపల్సరీ లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మీరు హైప్ బటన్ ప్రెస్ చేస్తే మనకు ఈ ఛానల్ ఇంకొంతమందికి అయితే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పంపిస్తారనమాట. ప్రతి ఒక్కరూ కంపల్సరీ హైప్ బటన్ నొక్కండి, అలాగే లైక్ కూడా చేయండి. ఏం చెప్తున్నా పెద్దమ్మా? ఏం చెప్తే? 23. పనులు వేసిందా? ఇది వచ్చేటప్పటికి మనకు జెర్సీ బ్రీడు, ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. 23,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. జెర్సీ బ్రీడు, పక్కా జెర్సీ బ్రీడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. దూడలు చూసుకున్నప్పటికీ బాగానే ఉన్నాయి. మరి రేటు ఏమటికి చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాం. అన్నా ఏం చెప్తావు రేట్లు? రేట్ ఏం చెప్తావు అయ్యా? ఒక్కొక్కటా? ఆహా, ఒక్కొక్కటి వచ్చేటప్పటికి ఇది 15,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నప్పటికీ బాగున్నాయి. ఇది హోలిస్టను జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు. అది వచ్చేటప్పటికి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు దూడలు చూసుకున్నట్టే పర్వాలేదు. 15,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడు దూడ చూసుకున్నప్పటికి బాగానే ఉంది. అన్న ఏం చెప్పారు రేటు? 15.5. అది అనమాట. 15.5 వెయ్యికి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నప్పటికీ బాగానే ఉంది అనమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం సంతలో ఈ విధంగా ఉన్నాయి. దూడలు అయితే తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే మీకైతే చెప్పాను. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. జెర్సీ దూడ ఇది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము పెద్దన్నను. దూడ చూసుకున్నప్పుడు బాగానే ఉంది. ఏం చెప్పినా రేటు ఇది? రేట్ ఏం చెప్పినావు?
37 చెప్తాను.
37? వచ్చేటప్పటికి మనకు 37,000కి అయితే దూడ అయితే చెప్తున్నాడు. దూడ చూసుకుంటే పనులు వేసిందానా? ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. మరి ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, కంపల్సరీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి.